హాయ్ అండి, నేను వెరైటీగా శనగపప్పుతో ఆలూ ఫ్రై చేశాను. ఎలా చేశానో ఒకసారి మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎలాగో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను, మీరు కూడా ట్రై చేయండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొన్ని ఆవాలు వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చివాసన పోయేంతవరకు మంచిగా ఫ్రై అయిపోయాక కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయిపోయాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలబెట్టుకున్న తర్వాత మంచిగా ఫ్రై అయిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఒకసారి మంచిగా ఫ్రై అయిపోయాక నేనైతే శనగపప్పు అయితే ఒక 20 నిమిషాలు అయితే నానబెట్టుకున్నాండి. ఒక చిన్న కప్పు శనగపప్పు అయితే 20 నిమిషాలు నానబెట్టుకున్న పప్పు అయితే పోపులో వేసుకున్నా. చూడండి, ఇలా పప్పు కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి మొత్తం. తర్వాత వచ్చేసి మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు వేసుకోవాలి. పప్పు ఆలుగడ్డ మొత్తం కలిసేలా మంచిగా ఫ్రై చేసుకోవాలి, మొత్తం కలుపుకోవాలి. మీరైతే ఈ వీడియో అయితే చూసి కంపల్సరీ ట్రై చేయండి, ఎందుకంటే చాలా బాగుందండి కర్రీ. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకుందాం. చూడండి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి మొత్తం మంచిగా కలబెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఒక 2 టమాటాలు అయితే వేసుకోవాలి, కట్ చేసుకొని వేసుకొని ఒకసారి మొత్తం మంచిగా కలబెట్టుకొని మూత పెట్టేసుకుందాం. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, కర్రీ అయితే సూపర్ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పాలి కామెంట్ బాక్స్లో. ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ తీద్దాం. మూత తీసిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి, తగినంత కారం వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత తీసి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా అయిందో కర్రీ అయితే. చెప్పడం కాదు, మీరు ఒకసారి చేసి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉందో. లాస్ట్కి వచ్చేసి ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.